శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం,
ఏ మామ, కుర్చీ దాపరా.
ఒక్కోసారి ఏదో కటింగ్ వస్తుంది మీది లైవ్ కటింగ్ ఎందుకు వస్తుంది?
ఏనా?
నంద్యాల జిల్లా.
టవర్ లేదు ఉంటే అట్టే ఉండదు.
రైట్.
దూరారా అదో వాడు తీసుకున్నా వచ్చామన్నా.
ఇక్కడ అందుకోదులే, నేను చెప్పినా మంచి. నువ్వు ఎందుకు ఈడ అది ఆడే పెట్టి కాదు, నేను అప్పుడే చెప్పినా మంచి. ఇంకా మంచి ఇంకా ఆ పక్క పెడతాను నేను.
వీరాంజనేయ స్వామి నంద్యాల విశ్రాంతి వర్గం, చిన్న రంగాపురం.
చెప్పు.
సెల్లు పట్టుకున్నాను.
ఊర్లోనే కర్రాశాను.
ఆ మర్చిపోయిన ఇసుకపల్లి వాళ్ళు రాయలే.
మాదే ఇసుకపల్లి, నేను రాసినాను ఏడో పేరు.
దూదేకుల పవన్
చెప్పింటాను.
పంపిస్తాం, అయిపోతానే పది నిమిషాలు.
వాళ్ళు వాన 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 అంటారు, రాదంటే అంటే వాన అంటారు.
ఇంకా వచ్చే
ఈ స్వామికి రాదు,
ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలన్నా త్వరగా రావాలి.
శనివారం అవద్దు రాదు, కాదు శనివారం రాదు.
ఇప్పటి వరకు తొమ్మిది మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
నల్లపల్లి నా రాసిన
అలాగే పేర్లు నమోదు చేసుకున్న వారు కూడాను.
నీళ్ళు ఒక వాళ్ళని చెప్పు శివ, నీళ్ళు రోత చేస్తారు.
ఆవలనేలే ఆవలనేలే
చల్లగా ఉందిలే మీ అందరిక.
అన్నా కానీ కానీ సరే కానీ కానీ.
పది పది అవుతాయి.
అదే
ఇంకా ఉండరు, పద పదకొండు జతలు పైన వచ్చినాయి.
అందరు ఇక్కడనే ఉన్నారే.
అయ్యో ఏ ఏం లేదు
ఇలా ఒకడు ఇద్దరు పోతారు లేరు.
రెండు వందలు చాలా ముగ్గురు ముగ్గురు ఉంటారా?
ఏం స్వామి తక్కువ ఏది కొంచెం చిల్లర
పద్దెనిమిదా?
చేయను పోయిన బాగుంటుంది. బాగా కంట
ఇంకోటి ఇంకోటి లైవ్ వస్తుంది.
ఏం
ఇప్పుడు లైవే. నూరు మందేనా? ఇరవై మూడు జతలన్నా. ఇరవై మూడు జతలు నాడా? ఇరవై
Hello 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 మైకేషన్ hello hello.
తెలిసిండాలే.
ఇరవై మూడు ఏడభై ఎవరు ఇరవై మూడు అంటే
ఈ ఊరే, ఈ కొత్తపల్లిలో.
సైడ్ ఉంది పేరు రాస్తుంది.
చెప్పాలంటే కదా డ్రైవర్.
ఎందుకు చేయలే? లాస్ట్ రాయమని వెళ్ళి లాస్ట్ రాయి అంటాడు అంతే. ఎన్ని గొడవలు వద్దులే నాకు, లాస్ట్ పేరు రాయి అంటాడు. ఈ నెంబర్ వద్దు ఆ నెంబర్ వద్దు లాస్ట్ రాయి అంటాడు.
మళ్ళీ ఆడ ఫస్ట్కి వస్తే ఎంతమంది
ఆ నా ఫస్ట్ రాయమంటాడా, ఎందుకు లేమంటాడా అంటే ఇంకా గమ్మున అయిపోతాడు.
ఐదు మంది లాగా వేయలేదు సీట్లు వేసేసి వాళ్ళ సీట్లు వాటి తీసుకోలేదు.
ఎగేసేది ఎందుకు తిన్నా
కారంపొడికి వచ్చాక మళ్ళీ సార్కి వచ్చారు.
ఎగేసేది అది న్యాయం కాదు.
యా ఇంటికాడ వ్యవసాయం ఉంది.
అదే పదే కదా.
అదే
నా
అది రాసినా కలిపే పది.
ఎత్తా అన్నది.
ఎన్ని మొత్తం పదకొండా రాసింది? పదకొండే రాసిన. తెలంగాణ పోయినారు.
కొత్తలో అందరు దించుతారు బా, వాళ్ళు వీళ్ళని కాదు.
ఆడ యాభై.
ఈ సైడ్ దిగుతాయి, ఈ సైడ్ దిగుతాయి. ఇంకా రాను రాను ఒక్కొక్కరు చల్లుకుంటారు. కొత్తలు రావడమా?
ఈ విధంగా పో కాంపిటీషన్.
ఫోన్లు చేస్తా అంటే
ఎన్ని ఒంగోలు కొలిచింది, హెచ్ఎం కొలిచింది.
అవి అక్కడ పోయిన తెలంగాణ.
ఎన్ని లేదంట.
ఉమ్.
లైవ్ బోలో.
భాషా బుల్రది చింటూ ఒంగోలు బుల్స్ మీదున ఒంగోలు.
భాష బుల్ రేసింగ్ క్లబ్.
మీదున మహేష్ అన్న ఇచ్చే.
మహేష్.
మహేష్ ఒంగోలు బుల్స్
వచ్చి వచ్చాయి నీకు. కాడికి వచ్చింది.
అన్నా, పది జతలలో ముందే చెప్తానా, మీరు కాడి వదలక ముందే కాడి రండి.
జాయిన్ అయినా
వాన పడింది అవన్నీ ఇంకేం లేదు, కంటిన్యూ పోటీ. మీరు లేట్ చేస్తే మాత్రం ఒప్పుకోను. అది రాసిన ఆయనది పటేలా.
పదహైదు ఒకటే.
రెడీ? దేవుని పేరు చెప్పు.
బీరం పులుసు పెట్టలేదు కదా ఇక్కడ. ఆడికైతే అది ఎన్నో కాడు గడ్డి బురద
అన్నా. ఆ. ఏది?
పదిహేడు పోయినాయంట.
ఆ, ఆ.
తెలంగాణ అన్ని దిగింటాయి, కొత్త పందెం
తెలంగాణ.
ఆ, ఆ.
కదా.
లేడు, అక్కడే ఉన్నాడు ఆయన.
ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడురాళ్లపల్లి రస్తా అంబాపురం రస్తాలోని అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ న్యూ కేటగిరీ విభాగానికి పది జతల పేర్లు నమోదు చేసుకున్నారు.
రా, ఇప్పుడే ఇప్పుడే చీటీ తీస్తున్నారు, రా.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులు నమోదు చేసుకున్న వారు శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ హుస్సేన్ బీ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రంగనాయకులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండల, కడప జిల్లా. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. పదో లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పది జతల పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా కూడా ఉంటే చివరిగా రెండు నిమిషాలు అవకాశం ఇస్తున్నాం. త్వరగా రావాలి, మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తున్నామయ్యా. పది జతల పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి, దయచేసి గమనించుకోవాలి.
అంతేనా? ఎవరు లేరు లేరులే ఉన్నారా?
పదిన్నర అయింది. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే పదకొండు గంటలు పది నిమిషాలు అటు ఇటుగా మొదటి చీటి వాళ్ళు రెడీగా రావాలి కోర్టులోకి. మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం కాడి లోపలికి వచ్చి కట్టుకునేదానికి అవకాశం అండి. రెండవ జత నుండి కాడి బయట కట్టుకోవాలి. పూజా కార్యక్రమాలన్నీ కూడా రెడీగా ఉండాలి. బండ పాయింట్లకు వచ్చేలోపు జతలు కూడా లోపలికి రావాలి. సమయం ఇరవై నిమిషాలు. సారథులు ఏడుగురు, చర్నాకోలు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు రెండు వందల యాభై అడుగులు అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ ముందు మోటు బండ టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. మధ్యలో ప్రదర్శన జరిగేటప్పుడు ఇటుపక్క అటుపక్క మధ్యలో బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది. జతను క్రాస్ చేయడం జరుగుతుంది. రైట్, కంటిన్యూ చెప్పేసి విరామం అంటూ ఉండదు, కంటిన్యూ పోటీ. అది కాడి వదలకముందే కాడి రెడీగా ఉండాలా. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి, దయచేసి సహకరించాలి. డ్రా తీస్తున్నాం. ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం మూడు రాళ్లపల్లి రస్తా అంబాపురం శ్రీ ఆంజనేయ స్వామి వారి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని న్యూ కేటగిరీ విభాగానికి డ్రా తీస్తున్నాం. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా. పదకొండు గంటల పది నిమిషాలకు మొదటి చీటి ఎవరికి వచ్చినా కోర్టులో ఉండాలా.
మూడు.
మూడవ జతగా రెడీ కావాలి మల్యాల మహిమునా గారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. రెండు. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ హుస్సేన్, రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఒకటి ఒకటే వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
Hello hello
నాలుగు ఐదు ఐదు నాలుగు
hello hello hello.
ఐదు.